రాబోయేటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్ అనుకుందామండి, ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్. నాకు దాదాపు ఒక ఇరవై ముప్పై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు బయట. సో నేను ఎమ్మెల్యే అయిపోతానా మీ దగ్గరకు వస్తే?
ఫస్ట్ ఈ క్వశ్చన్ లాస్ట్ ఇంటర్వ్యూలో నేను ఒకరికి చెప్పిన, నా దగ్గరికి వస్తే ఎమ్మెల్యేని అవుతారా అనేది క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అనేది లాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పిన నేను.
మళ్ళీ తెలుసుకోవాలనుకుంటున్నాను.
నేను ఒక వ్యక్తి యొక్క స్వభావం చూసి ఒకవేళ జనాలకు అతను మంచి చేయగలుగుతాడు అని అంటే ఖచ్చితంగా నిరూపించి చూస్తాను.
ఎవడన్నా రాజకీయాలకు మంచి చేయాలని వస్తాడు,
ఎవ్వరు రాజకీయాలలో మంచి చేయాల్సి వచ్చిన వాళ్ళు ఎవరు ఇప్పుడు మరి రాజకీయాలలో స్థిరంగా ఉండరు కదా.
మరి వాళ్ళు ఎట్లా అయ్యారు?
మంచి చేయాలనుకున్న వాళ్ళు ఎవరు అందరు గెలుస్తలేరు కదా.
ఇప్పుడు వాళ్ళు కొంతమంది తాంత్రిక అవి ఇవి లేకుండా డైరెక్ట్ ఎమ్మెల్యేలు అయినరుగా మరి.
అది వాళ్ళకి ఇన్బిల్ట్ ఉంటుందండి. మనిషి ఇప్పుడు చక్రాలు ఏ విధంగా అయితే ఉంటాయో ప్రతి ఒక్క చక్రానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నది.
ఓకే
నువ్వు దాని గురించి విశ్లేషణ చేస్తే దాని గురించి నెక్స్ట్ సబ్జెక్ట్ మాట్లాడుకుందాము. ఆ మనిషికి ఎప్పుడైతే అమ్మవారి కృప లేదా యూనివర్స్ ఇచ్చిన కృప, ఏది నమ్మని వాళ్ళకి యూనివర్స్ ఇచ్చిన కృప వల్ల వాళ్ళు అయిపోతారు. ప్రజలకు చేసే మంచి వాళ్ళని కాపాడుతుంది.
ఓకే ఇప్పుడు నేనే ఉన్నానండి, నన్ను ఎమ్మెల్యే చేస్తారా? రెండు వేల ఇరవై ఎనిమిదిలో నేను ఎమ్మెల్యే కావాలనుకుంటున్నాను,
ఫస్ట్ మీరు ఎమ్మెల్యే కావాలనుకుంటే మీ అర్హత ఏంటి
నాకు మంచి అలవాట్లు ఉన్నాయి.
అవన్నీ మేము చూడాలి. మేము మా ఆసనం మీద కూర్చొని మీకు ఏ అలవాట్లు ఉన్నాయి ఏం లేవు, మీరు జనాలకు పంపిస్తే మీరు మంచి చేయగలుగుతారా లేదా అనేది ఫస్ట్ మేము విశ్లేషణ చేసుకున్న తర్వాత మీకు చెప్తాం.
అంటే మంచి ఉంటేనే చేస్తారు.
అంతే. మోసాలు చేసేటోళ్ళను జనాలను ముంచేటోళ్ళను మేమెందుకు చేస్తాము, మాకేం పని.
ఇప్పుడు నేను ఎన్నో కబ్జాలు చేసినా, ఎన్నో దాదాగిరి చేసినా, ఎంతో చేసినా అనుకుందాం. మీ దగ్గరకు వచ్చి రోహిత్ గారు నన్ను ఏ విధంగా అయినా సరే కోట్లు ఇస్తా అంట,
చెయ్యము చెయ్యము ఎన్ని కోట్లు ఇచ్చినా చెయ్యము. మేము మా విద్యను అమ్ముకోవడానికి లేదు ఇక్కడ.
యాభై కోట్లు, వంద కోట్లు, వంద కోట్లు అండి.
ఎన్ని కోట్లు ఇచ్చినా నేను చెయ్యను. ఎందుకు అని అంటే వంద కోట్లు కాదు, నువ్వు వెయ్యి కోట్లు ఇచ్చినా మేము చెయ్యము. మేము నా విద్యను చేసుకోండి, నా ధర్మాన్ని నేను పాటిస్తా, నా గురువు ఏదైతే నేర్పించినో దాన్ని నేను ఫాలో అవుతా.
మీరు కాకపోతే ఇంకొకరు చేస్తారు.
నా విద్యను అమ్ముకునడం మాకు రాదు, మేము అమ్ముకోము.
మనిషి మీరు కూడా సహజ సహజమైన మనుషులే అని చెప్పేసి మీరు అన్నారు స్టార్టింగ్ లో. సో మనిషి దేనికి లొంగంది రెండుటికి లొంగుతారు అంటారు, మగువ, మద్యం, డబ్బు, మూడు విషయాలు. మరి తాంత్రికులు దేనికి లొంగుతారు?
మీరు మని మా భగవతికి లొంగుతాం. నీ క్వశ్చన్ అదంటే మా భగవతికి లొంగుతాం.
ఈ మూడింటికి లొంగరు.
మూడింటి మాకు అవసరం లేదు. మేము మోక్ష సాధన చేస్తున్నాం, మేము సాధన చేస్తున్నాం, మేము సాధకులం. మా పని సాధన చేయడం, ఆ కృప పొందడం, అమ్మవారి యొక్క శక్తిని పొందడం మా లక్ష్యం. అంతేగాని నేను డబ్బు నాకెందుకు, మా భగవతిని అడుక్కుంటాం మాకు కావాలనుకుంటే.
ఇస్తుంది అమ్మవారు.
ఆమెకి ఏది నచ్చుతుందో చేస్తుంది మాకు, అది మీకెందుకు చెప్పాలా మేము అంటున్నా.
మీరే అన్నారు ఒక మనిషి పైన దేవుడు రావాలంటే మనము నలభై ఐదు డిగ్రీల ఎండలో సంథింగ్, తర్వాత మైనస్ డిగ్రీలో చలి, అది ఇది అని చెప్పేసి. భగవతి అమ్మవారు మీకు ఎట్లా ప్రత్యక్షమవుతారు, మీకు ఏ విధంగా చూస్తారు?
మేము సాధన చేసే క్రమంలో మాకు జరిగే అనుభవాలు వేరే ఉంటాయి.
ఓకే.
అమ్మవారు దర్శనం ఏ విధంగా ఇస్తారు అని అంటే, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, డిగ్రీ ట్వంటీ ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా ఉంటావో అంతే శక్తి చూపిస్తుంది. ట్వంటీ వన్ అంటే వీటి ఎంత సాధకుడు ఎంతవరకు తట్టుకోగలుగుతారో అంతవరకే చూపిస్తుంది. ఒక బాడీ, మానవ శరీరము ఒక సాధకుని యొక్క శక్తిని ఎట్లా చూపిస్తుంది అని అంటే, అమ్మవారు ఏ విధంగా ప్రత్యక్షమవుతుంది అంటే, నీ శక్తి క్యాపబిలిటీ ఎంత ఉన్నదో అంతవరకే చూపిస్తుంది. ఏదైతే చూపించాలో అది వరకే చూపిస్తుంది. ఆ యొక్క అనుభవాలు పొందడానికే మేము ఇంకా సరే తడప్తే జీత, మేము తడప అంటే కొట్టుకుంటూ బ్రతుకుతాం. అమ్మవారు ప్రత్యక్షం అవుతుందా కదా అంత ఆ విధంగా తడప్తే అవుతాయి అమ్మ. సాధన చేయడం అంటే మీరు అనుకున్నట్టు ఏదో ఇంట్లో పెట్టుకున్నాడు పూజ చేస్తాడు ఇది ఉండదు, చాలా కఠోరంగా ఉంటుంది.
అసలు తాంత్రికుల వల్ల సమాజానికి ఏం లాభం అంటే?
సమాజం గురించి, మా ధర్మ రక్షణ గురించి మేము కొట్లాడుతాం ఫస్ట్. సమాజం గురించి అంటే జనాల గురించి మేము ఎప్పుడు కూడా మేము ప్రతి ఒక్కరి సమస్యలు అనేది ఎవరి కర్మఫలం వాళ్ళు అనుభవించాల్సింది. మాతోని ధర్మ రక్షణ కోసం కొట్లాడతాము, నెగిటివ్ ఎనర్జీని రాకుండా ఆపేయగలుగుతాము. విపరీతమైన సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న పరిష్కారాలు చెప్పి వాళ్ళ లైఫ్
సో మీ దగ్గరకు వస్తే సమస్యలు పరిష్కారం అవుతుందా? నేనే పది మందిని పంపిస్తా పరిష్కరించి,
సమస్య పరిష్కారం అవ్వడం కంటే సమస్య ఆ సమస్య ఒక్కొక్క రస్తా తీసి చూపిస్తుంది. I will show you the way how to solve your problem.
డౌటే లేదు.
అలా విషయమే లేదు. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చింది దాకా? ఇంత ఇంతకుముందు జరిగిన ఇంటర్వ్యూకి ఇప్పటికి తేడా ఏంటిది మీలో? ఇంతకుముందు జరిగినటువంటి ఇంటర్వ్యూకి ఇప్పటికి మీరు ఏం అబ్జర్వ్ చేసిండ్రు?
అంటే ఇద్దరు ముగ్గురు మా సమస్యలు పరిష్కరించబడ్డాయి అని చెప్పేసి అన్నారు, అందుకు వచ్చినాం.
అందుకు వచ్చిందా?
ఏ విధంగా పరిష్కరించబడ్డాయి అని.
అది అతనికి నాకు తెలిసిన విషయము, నీకెందుకు చెప్పాలి?
సో పరిష్కరిస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ పరిష్కరిస్తాను. ఆ పరిష్కారం ఎట్లా తీరుతుంది అనే వేని తీస్తాను.
ఎందుకు మీరు అసలు తాంత్రికం ఎందుకు తీసుకున్నారు? ఒక వెల్ ఎడ్యుకేటెడ్, మంచి జాబు, సో బయట కలర్ఫుల్ లైఫ్ అవన్నీ వదిలిపెట్టేసి పూజలు చేసుకుంటే అవి చేసుకుంటే ఎందుకు అసలు?
అమ్మవారు అంటే ప్రేమ, ఇష్టం.
అంటే నాలాంటి వాడు కూడా రేపు తాంత్రిక విద్య నేర్చుకోవచ్చా?
అంత ఈజీ కాదండి. తాంత్రిక విద్య నేర్చుకుంటా అని చాలా మంది వస్తున్నారు. అంత ఈజీ అనుకుంటున్నారా తాంత్రిక విద్య నేర్చుకోవడం అంటే? మీరు ఇప్పటి వరకు మీరు డిగ్రీ చేసింది కావచ్చు, పీజీ చేసింది కావచ్చు, ఇంకొకటి ఇంకా పై స్థాయిలో చదువులు చదువుకున్నారు కావచ్చు. అది అంత ఒక లెక్క ఉంటుంది, తాంత్రికం ఒక్కటి ఒక లెక్క ఉంటుంది. ఇది కూడా ఒక విద్య, it's called విద్య.
అదే అవన్నీ పీజీ వరకు చదివిన వాళ్ళము తాంత్రిక విద్య ఎందుకు చదవలేమని.
చేయాలి, దానికి కృప ఉండాలి, అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి.
సో రోహిత్ పై రోహిత్ నందనాథ్ పైన ఉందా అమ్మవారి కృప?
అమ్మవారి కృప ఉన్నది కాబట్టి ఈరోజు మీతో నేను తాంత్రికంగా మాట్లాడుతున్నా.